లైన్మెన్ దివస్ పురస్కరించుకుని Jagtial జిల్లా పరిధిలో పనిచేస్తున్న క్షేత్రస్థాయి సిబ్బంది ప్రతి ఒక్కరికి జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ సాలియా నాయక్ శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యుత్ సంస్థలో క్షేత్రస్థాయి సిబ్బంది రాత్రనక పగలనక నిరంతరం ప్రజలకు విద్యుత్ సరఫరా కోసం శ్రమిస్తున్న సేవలను కొనియాడారు. సంస్థకు వారి ప్రాముఖ్యత ఎంతుందో సంస్థ కూడా సిబ్బంది జాగ్రత్త మరియు వారి క్షేమం కోసం అత్యంత శ్రద్ధతో ఉంటుందని, వారి క్షేమం కోసం ప్రతిరోజు ఉదయం పెప్ టాక్ నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్క సిబ్బంది ఉద్యోగ నిర్వహణలో ప్రమాద నివారణ సూచనలు తప్పక పాటించాలని, సేఫ్టీ బెల్ట్, ఎర్త్ రాడ్ పరికరాలను ఉపయోగించాలని Jagtial sub division, M R T division మరియు మెట్పల్లి సబ్ డివిజన్ లో నిర్వహించిన కార్యక్రమాల్లో ఆయన పాల్గొని సూచించారు. సంస్థలో అత్యుత్తమ సేవ అందిస్తున్న పలువురిని ఈ సందర్భంగా శాలువాతో సన్మానించి మెమెంటోలు అందజేశారు. కార్యక్రమంలో ఎస్ఈతో పాటు డిఈలు, ఏడీలు, ఏఈలు, సబ్ ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
అయిందా లేదా అని మనం కళ్ళారా మన కళ్ళతో చూసుకొని పని చేసుకున్నప్పుడు అది ప్రాపర్గా ఓపెన్ అయినప్పుడే మనకు ఆ సప్లై అనేది కనెక్ట్ ఎక్కడ ఉంటుంది, మన ట్రాన్స్ఫార్మర్కి ఉంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా మూడు బ్లేడ్లు ఓపెన్ అయినాయా లేదా అనేది క్లియర్ కట్గా మనం చూసుకున్న తర్వాతనే మనము నెక్స్ట్ ఆ పనికి వెళ్ళాలి. ఇంకొకటి నేను ఈ సందర్భం మీ అందరినీ గుర్తు చేస్తున్నా, గుర్తు గుర్తించుకోవాలని చెప్పేసి, ఏ దగ్గర ఏ
వి రాజశేఖర్ రెడీగా ఉండాలి.
Balakrishna, come on.
Hey brother,
linemen cadre నుంచి
ఈ ప్రోగ్రామ్
బాలు,
పక్క రూమ్లో వాళ్ళ పేరు చెప్తే రాసుకొని ఆ కోట దాకా తీసుకుపోతారు, లేకపోతే ఈడనే తీసుకో.
Atif, M D Atif. Next Kumaraswamy, B Lakshmi sweeper, తను చాలా మాకు.
Town one section group photo ఇది.
Thank you.
పబ్లిక్లో తెలిసినటువంటి క్యాడర్లు ఒకటి హెల్పర్ అనేది పబ్లిక్ తెలుసు, అదేవిధంగా లైన్మెన్ అంటే తెలుసు. మిగతా ఏ క్యాడర్ కూడా నాకు తెలిసి అంతగా తెలియదు. ఏదైనా తెలిస్తే మండల్ లెవెల్ ఆఫీసర్ ఏఈ అని అంటారు, కానీ ఈ మిగతా ఏడీ అనుకోండి, డిఈ, ఎస్సీ, ఈవెన్ సిఎండి వరకు కూడా మీకు ప్రోత్సహించే క్యాడర్లే కానీ పబ్లిక్లో నానుతున్నటువంటి క్యాడర్లు మాత్రం ముఖ్యంగా ఈ మూడు అని చెప్పేసి నేను మీ మీ ముందు వివరిస్తున్నాను. సో మనం పబ్లిక్తోని పనిచేయడం, మనం కన్జ్యూమర్ కంప్లైంట్ అంటాం, అది కంప్లైంట్ అనేది కాదు. కన్జ్యూమర్ యొక్క అంటే ప్రజల యొక్క విద్యుత్ వినియోగదారుల యొక్క అవసరం. ఎందుకంటే ఆయనకు అవసరం ఉంటేనే మనకు ఫోన్ చేస్తాడు, అంతేగాని ఆయనకు పని లేక కాదు, అన్నెసరిగా మనల్ని సతాయించాలని కాదు. కాకపోతే కొంతమంది వినియోగదారులు కొద్దిగా చెప్పే విధానంలో కొద్దిగా మనకు కఠినంగా ఉండొచ్చు, దాన్ని మనము ఇబ్బంది బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అవసరం అట్లాంటిది, ఆయన అంటే ఈ విద్యుత్ యొక్క అవసరం అట్లాంటిది కనుక ఆయన కొంత హడావిడిలో మనకు కొంచెం వాయిస్తో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎంత మాట్లాడినా కానీ ఆయన అవసరాన్ని తీర్చడానికే మనం ఉన్నాం. సో వినియోగదారులు మనకు హార్ష్గా మాట్లాడుతున్నారనే భావన మన మనసులో నుంచి తొలగించుకొని వాళ్ళకి ఏం కావాలో అది మనం చేసి పెట్టాలని, అదేవిధంగా మనం చేసే క్రమంలో బాధ్యతగా అంటే సేఫ్టీని మనం పాటిస్తూ చేయాలని ఈ సందర్భం మీ అందరికీ కోరుకుంటూ, ఆ పైన పోల్ ఎక్కే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫోన్ను మీరు మీ ఎంబడి పెట్టుకోవద్దు జేబులో, అది ఖచ్చితంగా అది కింద పెట్టేసేయండి. కింద ఉన్న పర్సన్ అనుకోండి, లేకుంటే పోల్ పక్క ఎక్కడైనా బండికి అక్కడ కానీ విత్ ఫోన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పోలు ఎక్కడానికి వీల్లేదు, అది గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా. అదేగా అదేవిధంగా మినిమం ఇద్దరితో మీరు పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ, అదే కోరుకుంటూ తర్వాత మనము ఈ ప్రతిజ్ఞ గురించి కూడా ఇందాక చదివిన మా ప్రతిజ్ఞలో చాలా క్లియర్ కట్గా ఉంది. ఏంటంటే మన సంస్థ ఏంది, అదేవిధంగా మన యొక్క విద్యుత్ వినియోగదారుడు ఏంది, తర్వాత మన సేఫ్టీ మెజర్స్ ఏమేమి తీసుకోవాలని చెప్పేసి క్లియర్గా ఉన్నది. సో ఈ ప్రతిజ్ఞను కూడా మనం ప్రతిరోజు ఈ పెప్టాక్ రూపంలో అది రోజు మనము దాన్ని ఒకసారి నెమరేసుకుంటున్నాం. సో అది మర్చిపోకుండా సేఫ్టీ మెజర్స్తోని పనిచేయాలని ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ, ఈ సంస్థకు మనం ఎల్లవేళలా అలర్ట్గా ఉంటూ పనిచేయాలని ఈ సందర్భంగా ఈ సందర్భం మీకు అను మరొకసారి ఈ లైన్మెన్ దివో దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you one and all. Thank you.